హలో ఫ్రెండ్స్, మన ఛానల్లో అయితే ఈసారి వంటతో కాకుండా పెళ్లి పనులతో వచ్చానండి. నేను చెప్పాను కదా ఎంగేజ్మెంట్ జరిగిందని, వాళ్ళ ఇంట్లోనే ఈరోజైతే పసుపు దంచుతున్నారు. చూసారు కదా మన వీడియోలో. ఎంగేజ్మెంట్ అనేది కంప్లీట్గా అయిపోయాక సాయంకాలం అందరూ ఇంట్లోనే ఉన్నాం కదండి. పసుపు దంచడానికైతే ఇక్కడ రోలు చూసారు కదా, సిద్ధం చేశారు. మంచిగా కలకలలాడుతూ దానికి కంకణం కట్టేసి మంచిగా సిద్ధం చేశారు. అందరూ వచ్చి చుట్టూ కూర్చున్నారు. దంచే వాళ్ళైతే ఎవరెవరు ఉన్నారో వారందరికీ ఇలా కంకణాలు అయితే కడతారండి. అంటే ఇది దంచడానికి ఐదుగురు లేక తొమ్మిది లేక పదకొండు పదిహేను ఇలా ఉంటుంది నెంబర్స్ అనేది. చూసారు కదా, ఇలా మనిషి ఒకటైతే కంకణం అనేది కట్టేసుకొని పసుపు దంచడం అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇదిగోండి, ఇది నా చేయే, నా చేతికి కూడా కట్టేశారు కంకణం అయితే. చూసారు కదా, ఇప్పుడు పసుపు దంచడం అయితే స్టార్ట్ చేస్తున్నారు. చూసారు కదా, ఇక్కడ ఈ ఆంటీ అంటే పెళ్లి కొడుకు వాళ్ళ మమ్మీ అండి. తను ఫస్ట్గా దానికైతే మనకు దండం పెట్టేసుకొని పసుపు అనేది ఒక్కొక్కరు ఒక ఐదు కొమ్ములు తీసుకొని అయితే దంచుతున్నారండి. ఇక్కడ పెళ్ళి అనగానే చాలా మందికి excitement ఉంటుంది కదండి. అంటే పెద్దగా చాలా హ్యాపీనెస్, ఎంజాయ్మెంట్, చాలా సరదాలు అనేవి ఉంటాయి కదా. నాకైతే ఫుల్ ఇష్టం ఆ ఎంజాయ్మెంట్ అనేది అయితే. నన్ను మాత్రం వాళ్ళైతే ఫ్యామిలీలో ఒక మెంబర్లా చూస్తారండి. నేను వాళ్ళ ఇంట్లో రెంట్కున్నా కానీ నన్నైతే వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ అంటే ఒక తన కన్న కూతురులా చూసుకుంటారు వారైతే. అలా ఉంటే ఎవరికైనా సూపర్గా అనిపిస్తుంది కదండి. చూసారు కదా, ఇలా పసుపు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క ఐదు కొమ్ముల్లాగా వేసి దంచుకుంటున్నారు. వచ్చిన చుట్టాలందరూ అలా కూర్చున్నారు. ఒక వా ఒకరు తర్వాత ఒకరు దంచడానికైతే సిద్ధంగా ఉన్నారు. పాపం పొద్దున్నుండి వాళ్ళకైతే పని రికం లేదు కదండి, అందుకే తెగ అలసటతోటి ఉన్నారు. పాపం ఫేస్లన్నీ వాడిపోయినాయి కదా. సెకండ్ నెంబర్ వచ్చేసి అయితే తను వాళ్ళ తోటి కోడలండి, ఆమె కూడా దంచుతుంది. ఇలాగే మేమైతే అందరం ఒక నైన్ మెంబర్స్ దాకా అయ్యామండి. ఇలా పం పసుపు అనేది దంచుతున్నాము. ఇక్కడ ఆ చిన్న అబ్బాయి చూసారు కదా, తనైతే తెగ అల్లరి చేసేస్తున్నాడు. పాపం అబ్బాయి అయితే కాసేపు నవ్వుతూ కాసేపు ఏడుస్తూ అందరూ తనని ఎత్తుకుంటూ సరదాగా ఆడుకుంటూ ఇలా పసుపు దంచడం అనేది అయితే చేసామండి మేమైతే. పెళ్ళి అనగానే చాలా పనులు ఉంటాయి, అవి కూడా చేయడం చాలా సరదా అనిపిస్తుంది, కాసేపు అలసటగా అనిపిస్తుంది. అలసటగా ఉన్నా పర్లేదు కానీ చాలా హుషారుగా అనిపిస్తుంది నాకైతే. పెళ్లి చూపులు అయ్యాక కొద్ది రోజులకి ఎంగేజ్మెంట్ అనేది చేసుకున్నాక తర్వాతకి లగ్న పత్రిక అనేది రాస్తారు కదండి. రాసాక మనకు రాసిన రోజైనా పర్లేదు, లేకపోతే టూ త్రీ డేస్లో ఇలా పసుపు దంచడం అనేది చేస్తారండి. ఫస్ట్ ఫస్ట్ కార్యక్రమం ఇలా పసుపుతోటి స్టార్ట్ అవుతుంది. పెళ్ళి పెళ్లి పనులు అనేవి అలా స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. ఒకదాని తర్వాత ఒకటిగా ఏంటంటే షాపింగ్ చేయడం, పెళ్లి బట్టలు కొనడము, చుట్టాలు రావడం, ఇంకా ఎంత హడావుడిగా ఉంటుంది చెప్పండి. ఇలా నాకైతే చెప్తుంటేనే చాలా excitement గా ఉంది. ఇంకా మన ఛానల్లో అయితే ఇంకా ఇలాంటి వీడియోస్ అయితే మరిన్ని వస్తాయండి. మీరైతే తప్పకుండా చూడండి ప్లీజ్. ఈ పసుపునైతే తీసుకుపోయి దేవుని దగ్గర పెట్టి.